అల్లు అర్జున్ అంటే పరిచయం అక్కర్లేని పేరు. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఆయన అభిమానులంతా ఆయన ముద్దుగా బన్నీ అని పిలుచుకుంటారు. తన డ్యాన్సులతో యువతలో మంచి క్రేజ్ సంపాదించుకోవడమే కాకుండా తన నటనతోనూ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు అల్లువారి అబ్బాయి. అల్లువారి వారసుడిగా గంగోత్రితో తెరంగేట్రం చేసిన ఈ కుర్రాడు ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. క్లాస్ అయినా, మాస్ అయినా, యూత్ఫుల్ ఎంటర్టైనర్ అయినా, ఫ్యామిలీ అయినా, యాక్షన్ అయినా, మల్టీ స్టారర్ రోల్స్ అయినా, ఎక్స్పెరిమెంటల్తో పాటు ఏ పాత్రలో అయినా ఇట్టే ఒదిగిపోవడంలో తాను తాను బాగానే మలుచుకున్నాడు. అల్లు అర్జున్ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన తమిళనాడు రాజధాని చెన్నైలో ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ నిర్మలకు జన్మించాడు. అల్లు అర్జున్ చిన్ననాటి నుంచి సుమారు పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వరకు అక్కడే పెరిగాడు. దీంతో చెన్నైలోనే చదువుకున్నాడు. అల్లు అర్జున్కు ఓ సోదరుడు అల్లు శిరీష్, మరో సోదరుడు అల్లు వెంకటేష్ కూడా ఉన్నారు. అల్లు అర్జున్కు చిన్ననాటి నుంచి ఏ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. తన చిన్నప్పుడే వారి ఇంట్లో ఏ శుభకార్యమైనా జరిగితే రామ్ చరణ్, అల్లు అర్జున్ పోటీపడి మరీ డ్యాన్సులు చేసేవారట. తనలోని ప్రతిభను గుర్తించిన మెగాస్టార్ డాడీ సినిమాతో పాత్రలో నటించేందుకు అవకాశం ఇచ్చాడు.